Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి నియోజకవర్గంలో పలు చోట్ల వైసీపీ దాడులపై పోలీస్ శాఖ కఠినంగా వ్యవహరించాలని టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి మరియు తెలుగుదేశం నాయకులు స్థానిక పోలీస్ స్టేషన్లో సీఐ రామారావుకి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ తరుణంలో వైసిపి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని సీఐ గారిని కోరారు.
సృష్టించేవన్నమాట.
మేడం.
మేము ఎంతసేపటికి డెవలప్మెంట్ కోసమే దర్శికి వచ్చాము. ఎక్కడ పడితే అక్కడ పీపుల్ని రెచ్చగొట్టడం, వచ్చి దాడులు చేయటం, మళ్ళీ ఇప్పుడు వెళ్ళి రివర్స్లో మా మీదకి వచ్చారు అంటాం.
అమ్మా.
అన్ని సాక్ష్యాలు మీకు వీడియోస్ అన్ని సబ్మిట్ చేసాం. ప్లాన్డ్గా ప్రిపేర్డ్గా రాకపోతే వాళ్ళ దగ్గర ఆ వెపన్స్, ఆ గొడ్డళ్ళు, గ్లాస్ బాటిల్స్ ఎక్కడి నుంచి వస్తాయి సడన్గా?
అదే అన్నీ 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 వెరిఫై చేస్తామమ్మా.
వాళ్ళు అవన్నీ క్యారీ చేస్తున్నారు
ఆల్రెడీ కేసులు కూడా నమోదు చేశాము. ఖచ్చితంగా దానికి సంబంధించి ఎట్లా ఏమాత్రం చట్టాన్ని చేతిలో తీసుకుంటే కనుక ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం.
సార్. అది కూడా కొత్తరెడ్డిపాలెం ఇన్సిడెంట్ కూడా handicapped అతని మీదకి వెళ్ళారు, చిన్న పిల్లాడి మీదకి వెళ్ళారు.
Yes madam. Madam madam
అంటే జస్ట్ ఫ్లెక్సీ పోస్టర్స్ కూడా కనపడకూడదు అంటే అదేమన్నా కొత్త రాష్ట్రమా దేశమా కొత్తరెడ్డిపాలెం అంటే? ఇంకెవరు ఉండకూడదు అక్కడ టీడీపీ వాళ్ళు? అవన్నీ గొడవలు చేస్తున్నాడు. బలుగు బలహీన వర్గాల వాళ్ళని కొట్టారు, కింద పడేసి కాలుతో తొక్కారు.
madam
అన్ని ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయి సార్. మీరు లా అండ్ ఆర్డర్ ప్రకారం యాక్షన్ తీసుకోండి, మా వాళ్ళకి న్యాయం చేయండి.
ఖచ్చితంగా అమ్మా, యాజ్ పర్ ఖచ్చితంగా మేడం, యాజ్ పర్ లా ఎట్లయితే ఉంటుందో ఏ పార్టీ అయినా.